Peddapalli ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు telangana రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్. గురువారం రోజున జిల్లా కేంద్రానికి చేరుకున్న రాష్ట్ర వైద్య విధాన పరిషత్ డాక్టర్ అజయ్ కుమార్ ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు కేంద్రాన్ని సందర్శించి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పలు ఫైళ్లను పరిశీలించి పేషెంట్లను, డాక్టర్లు చేస్తున్న సేవలపై పూర్తిగా అడిగి తెలుసుకుని ఆరా తీశారు. వైద్య సిబ్బంది సమయానికి వస్తున్నారా లేదా అంటూ పూర్తిగా విచారించి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు గణనీయంగా పెరిగినందున మెడికల్ సూపరింటెండెంట్ మరియు వైద్యులు సిబ్బందిని కమిషనర్ ప్రశంసించారు. telangana రాష్ట్రంలోనే అత్యుత్తమ ఆసుపత్రుల్లో ఒకటిగా పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి ప్రదర్శన నిలుస్తుందని పేర్కొన్నారు. ఇదే స్ఫూర్తి భవిష్యత్తులను కొనసాగించాలంటూ సూచించారు. జిల్లా ఆసుపత్రుల్లో వైద్యులంతా సకాలంలో విధులకు హాజరవుతూ అవుట్ పేషెంట్ సేవల్లో పాల్గొనాలంటూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. నూతన ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పరిశీలించి కాంట్రాక్టు వేగవంతంగా పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలంటూ తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో అందుతున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలంటూ ఆయన పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో కమిషనర్ వెంట జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
telangana వైద్య విధాన పరిషత్. అంటే నేను ఈరోజు పెద్దపల్లి హాస్పిటల్ విజిట్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, హాస్పిటల్ నేను వేరే హాస్పిటల్స్ రొటీన్గా ఇన్స్పెక్ట్ చేసుకుంటూ ఈ హాస్పిటల్ కూడా చాలా పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పేసి మెసేజెస్ వస్తున్నాయి, న్యూస్లో కూడా కనబడుతూ ఉంది. తర్వాత మీ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఏదైతున్నారో డెడికేటెడ్ పనిచేస్తున్నారు కాబట్టి వారి వర్క్ ఎలా ఉంది అసలు. ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో కూడా ఉంది కాబట్టి అది ఎలా ఉంది అనేటువంటి దాని మీద రొటీన్లో భాగంగా మాకు వీక్లీ 2 డేస్ హాస్పిటల్స్ విజిట్స్ ఉంటాయి మాకు. అంటే హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత సెక్రటరీ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ తోటి వీక్లీ 2-3 డేస్ మేము బయట హాస్పిటల్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేసి ఆ గ్యాప్స్ అన్ని గవర్నమెంట్కి మేము ప్రొజెక్ట్ చేయాలి. దానిలో భాగంగానే ఇది ఒక విజిట్ పెద్దపల్లి హాస్పిటల్కి రావడం జరిగింది. అయితే పెద్దపల్లి హాస్పిటల్ ఎంట్రీలోనే అర్థమైపోయింది పేషెంట్ లోడ్ చాలా ఎక్కువగా కనబడుతోంది. ఎందుకంటే మనకు హాస్పిటల్లో మామూలుగా జనరల్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉంది, అదిను తర్వాత ఎంసీహెచ్ లోడ్ ఒకటే దగ్గర తీసుకొచ్చేప్పటికి కొంచెం పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ కనబడుతుంది. అయితే వీరు ఇక్కడ ఏంటంటే కలెక్టర్ గారి సహకారంతో చాలా చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్ చేసుకుని వస్తున్నారు హాస్పిటల్లో. Almost 18 services they are giving this hospital. హాస్పిటల్లో మెటర్నిటీ సర్వీస్తో పాటు ఆప్థాల్మిక్ సర్వీసెస్, ఆర్థోపెడిక్ సర్వీసెస్, అట్లాగే paediatric, general surgery, general medicine, radiology, dental, cardiology, physiotherapy, అట్లాగే ENT, dermatology services, T hub service కూడా ఇస్తున్నారు. పోస్ట్ మార్టం సర్వీసు, క్యాజువాలిటీ, అట్లాగే డయాలసిస్, ఇక్కడ ఉన్నటువంటి పేయింగ్ రూమ్స్ కూడా యూటిలైజ్ చేసుకుంటున్నారు పేషెంట్స్ కొరకు. తర్వాత అట్లాగే శానిటేషన్, తర్వాత వాటి అంబియన్స్ కూడా ఒకసారి చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు మనకి బేసికల్ ఏంటంటే ఇక్కడ అందరు డాక్టర్లతో కొంచెం డెడికేటెడ్ పనిచేయడం జరుగుతుంది. విత్ అంటే కలెక్టర్ గారి సహకారంతో సూపరింటెండెంట్ కూడా ఏం ఇష్యూస్ కాకుండా మాకు కూడా అక్కడికి ఎటువంటి అడ్వర్స్ న్యూస్ రాకుండా చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నటువంటి హాస్పిటల్గా ఇది పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, ప్రతి ఓపీలో ఉండాల్సినటువంటి సౌకర్యాల కంటే కూడా అడిషనల్గా కొన్ని సౌకర్యాలు కనబడుతున్నాయి ఇక్కడ అన్ని హాస్పిటల్స్తో పోలిస్తే. దానికి మన గౌరవనీయులు కలెక్టర్ గారు వారి సహకారంతో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. ఇంకా ముందు ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయితే అది కూడా ఇంకా ఇంతకంటే ఎక్కువ సర్వీసెస్ ఇస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అయితే ప్రతి దగ్గర కూడా మెటర్నిటీ సర్వీసెస్ దగ్గర థియేటర్లో చూసాను, థియేటర్లో ఫెసిలిటీస్ వైజ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా చూస్తే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత services, additional services, diet services కానీ, ఐహెచ్ఎఫ్ఎంఎస్ సర్వీసెస్, అట్లాగే ఈ లాండ్రీ సర్వీసెస్ ఇట్లాంటివన్నీ కూడాను హాస్పిటల్ ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చేసుకుని వస్తున్నారు. అయితే వీటన్నిటిని అంటే నేను అడిగిన స్టాఫ్ని మీకు ఏమైనా గ్యాప్స్ ఉంటే చెప్పండి, గవర్నమెంట్ తీసుకెళ్ళి చెప్తా అంటే ఎవరు కూడా ఎటువంటి గ్యాప్స్ చూపిస్తలేరు. కాబట్టి ఇది వన్ ఆఫ్ the best హాస్పిటల్గా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. మీరు రెగ్యులర్గా ఈ హాస్పిటల్స్ చుట్టూ వస్తూ పోతూ ఉంటారు, మీరు లోకల్ ఉంటారు కాబట్టి ఏమన్నా మీకు ఇష్యూస్ ఉంటే డాక్టర్స్ విషయంలో కానీ, హెచ్ఆర్ విషయంలో కానీ, సర్వీసెస్ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉంటే మా నోటీస్కి చెప్తే వారికి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ గవర్నమెంట్ నుంచి ఏదైనా వచ్చేది ఉంటే మన కన్సర్న్ మా పై అధికారులతో మాట్లాడి మేము చేయిస్తామని చెప్పేసి.